హలో అండి, చంక భాగంలో మనకైతే ముడతలు వస్తున్నాయి కదా. చంక భాగంలో ముడతలు రాకుండా షార్ట్ హ్యాండ్స్ పర్ఫెక్ట్గా ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా చూద్దాము. లాస్ట్ వీడియోలో వచ్చేసి మనము మెజర్మెంట్తో ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది చూపించినాను. ఇప్పుడు ఈ వీడియోలో నేను కొలత బ్లౌజ్తోని ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది చూపిస్తాను. ఇక్కడ క్లాత్ వచ్చేసి నేను ఇక్కడ రెండు వరుసలు ఉంది కదా, దీన్ని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. మధ్యలోకి ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇక్కడ సమానం ఫోల్డ్ చేయకుండా ఇక్కడ వరకు మాత్రమే ఫోల్డ్ చేసినాను. ఎందుకు అనేది నేను మార్కింగ్ కట్ చేసిన తర్వాత చూపిస్తాను. ఇప్పుడు ఇక్కడ కింద ఒక లైన్ డ్రా చేసేసుకున్నాను. ఇది ఎందుకోసం అంటే కొంచెం ఎక్కువ తక్కువ ఉంది కదా, అందుకోసం ఇక్కడ ఒక లైన్ తీసేసుకున్నాను. ఆ తర్వాత పావించు డిఫరెన్స్తోని ఇంకొక లైన్ మార్క్ చేసేసుకున్నాను. అవునా, ఇక్కడ పావించు ఎందుకోసం అంటే ఇక్కడ మనం పైపింగ్ అని హెమ్మింగ్ అని చేసేసుకుంటాం కదా, అందుకోసం. నెక్స్ట్ ఇక్కడ కస్టమర్ ఏం చెప్పిండ్రంటే ఒక హాఫ్ ఇంచు పెంచండి అని చెప్పిండ్రు, అందుకోసం ఇక్కడ ఎక్కువ తీసేసుకున్నాం. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత బ్లౌజ్ యొక్క వెనకాల భాగం పట్టేసుకోండి. ఇక్కడ పట్టేసుకోండి. ఇక్కడ షోల్డర్ కుట్టు ఉంటుంది కదా, షోల్డర్ కుట్టు నుండి స్ట్రైట్గా తీసేసుకోండి. ఎంత పొడుగు ఉంటే అంత పొడుగు. ఇక్కడ ఆల్రెడీ మనకి ఎంత ఎక్కువ కావాలో అంత మార్కింగ్ పెట్టేసుకున్నాం కదా, ఆ విధంగా తీసేసుకొని ఇదిగోండి ఎక్కడి వరకు ఉంది కుట్టు అనేది, కుట్టు ఇక్కడ వరకు ఉంది. దీనికంటే ఒక హాఫ్ ఇంచు పైకి తీసేసుకోవాలి. ఇక్కడ హాఫ్ ఇంచ్ ఎందుకంటే ఇక్కడ జాయిన్ చేసినప్పుడు ఒక హాఫ్ ఇంచ్ అనేది లోపలికి వస్తుంది కదా, అందుకోసం ఈ విధంగా తీసేసుకొని ఇక్కడ ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకోండి. ఇది వచ్చేసి మనకి పొడుగు లైన్. నెక్స్ట్ వచ్చేసి మనకి ఫిట్టింగ్ మార్కింగ్ పెట్టేసుకుందాం. చూడండి, ఇది ఈ విధంగా పెట్టేసుకొని ఇక్కడ ఫస్ట్ కుట్టు ఉంది చూడండి, ఇది వచ్చేసి మనకి ఫిట్టింగ్. ఇది ఎక్కడి వరకు ఉంది, ఇక్కడ వరకు ఉంది. సో దీనికంటే ఒక 1.5 ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ అయితే తీసేసుకోండి. ఇది వచ్చేసి మనకి ఫిట్టింగ్. నెక్స్ట్ ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఈ పొడుగు ఉంది కదా, ఈ పొడుగు ఎంత ఉందో తీసేసుకోవాలి. ఇక్కడ కుట్టు దగ్గర నుండి ఇక్కడ వరకు ఇట్లా క్రాస్లో పట్టుకోవాలంటే అవసరం లేదు, స్ట్రైట్గా పట్టేసుకోండి. స్ట్రైట్గా పట్టుకొని ఈ కుట్టు ఎక్కడి వరకు ఉంది, ఇక్కడ వరకు ఉంది. మరి ఏడ తీసుకోవాలి అంటే ఎక్కడ తీసుకున్నాం కదా, ఇక్కడ తీసుకోవచ్చు, ఇక్కడ తీసుకోవచ్చు, ఎక్కడైనా తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని దీనిపైన కూడా ఒక లైన్ మార్క్ చేసేసుకోండి. ఈ లైన్ ఎక్కడి నుండి ఎక్కడికి వచ్చింది, ఇదిగోండి గీ పొడుగు ఎంత ఉందో తీసుకుంటే ఇది వచ్చేసి మనకి ఈ లైన్ వచ్చేసింది. నెక్స్ట్ మనకి ఈ లైన్ పైన ఫిట్టింగ్ మార్కింగ్ చేసేసుకోవాలి. ఏ విధంగా మార్క్ చేసేసుకోవాలి అంటే ఇక్కడ కుట్టు ఉంది కదా, చేతి యొక్క కింది భాగం కుట్టు దగ్గర నుండి ఇక్కడి వరకు పట్టుకోవద్దు, ఈ కుట్టుకి స్ట్రైట్గా పట్టుకోండి. ఇదిగోండి ఈ కుట్టుకు స్ట్రైట్గా పట్టుకొని ఈ లైన్ పైన మార్క్ పెట్టేసుకోండి. ఈ కుట్టుకు స్ట్రైట్గా పట్టుకొని ఈ లైన్ పైన మార్కింగ్ పెట్టేసుకుంటే ఇది వచ్చేసి మనకి ఫిట్టింగ్. సైడ్కి ఎక్స్ట్రా మార్కింగ్ అయితే తీసేసుకున్నాం. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇక్కడికి వచ్చేసి ఒక 2 ఇంచులు మార్కింగ్ తీసేసుకోండి. ఈ 2 ఇంచుల మార్కింగ్ తీసేసుకొని కిందికి ఒక పావించు డౌన్ చేసేసుకొని ఇప్పుడు స్ట్రైట్గా ఉంది కదా, ఈ స్ట్రైట్గా ఉన్నదాన్ని కొంచెం రౌండ్గా తీసేసుకొని ఇప్పుడు ఈ పాయింట్ని కలిపేసేసుకోవాలి. సో ఇప్పుడు ఇది వచ్చేసి మనకి ఫిట్టింగ్ పర్ఫెక్ట్ కర్వ్ షేప్. కానీ మనకి దీనికి లోతు తీసుకోవాలా వద్దా అంటే ఎలాంటి హ్యాండ్స్ అయినా లోతు తీయాలి. ఆ లోతు ఏ విధంగా తీయాలి అంటే ఇప్పుడు ఇక్కడ 2 ఇంచుల మార్కింగ్ తీసేసుకున్నాం కదా, ఈ 2 ఇంచుల వరకు అయితే అవసరం లేదు. ఈ మిడిల్ ప్లేస్లో మన నడుము కొలత 30 కంటే తక్కువ ఉందనుకోండి, ఒక హాఫ్ ఇంచు డిఫరెన్స్తో తీయండి. 30 కంటే ఎక్కువ ఉంటే ఇక్కడ 3/4 ఇంచు డిఫరెన్స్తో అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ పింక్ కలర్ లైన్ మార్క్ చేసేసుకున్నాం కదా, ఇది వచ్చేసి మనం స్టిచ్ చేసేటప్పుడు బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ సైడు ఉండాలి, ఇది వచ్చేసి మనకి వెనకాల భాగం సైడ్ ఉండాలి. అప్పుడు మనకి ముడతలు అనేవి లేకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. చంక భాగంలో అసలు ముడతలు అనేవి రాకుండా బ్లౌజ్ అనేది కుదురుతుంది. ఓకేనా? ఈ మెథడ్లో కట్ చేసేసుకోవాలి.